ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే pm kisan అనర్హుల నుంచి 416 కోట్లు రికవరీ. pm kisan అనర్హుల నుంచి 416 కోట్లు రికవరీ అయితే అయినట్టు సాక్షాత్తు అసలు మనకి పార్లమెంట్లో చెప్పడం అయితే జరిగింది. కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న pm kisan Samman Nidhi పథకంలో అనర్హుల ఏరివేతకు సంబంధించిన నుంచి కేంద్ర ప్రభుత్వం అనేక చర్యలు అయితే చేపడుతూ ఉందన్నమాట. ఈ క్రమంలో ఇప్పటి వరకు అనర్హుల నుంచి 416 కోట్లు రికవరీ చేసినట్లు కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ అయితే వెల్లడించారు. లోక్సభలో సభ్యులు అడిగిన ప్రశ్నకు లిఖితపూర్వక సమాధానం ఇచ్చారు. pm kisan పథకం ద్వారా అర్హులైన రైతులకు ఏడాదికి 6,000 3 విడతల్లో కేంద్ర ప్రభుత్వం అందిస్తుంది. 2019లో ప్రారంభమైన ఈ పథకం ద్వారా ఇప్పటి వరకు 19 విడతల్లో 3.68 లక్షల కోట్లు రైతుల ఖాతాలో జమ చేశామని చెప్పారు. అయితే ఈ పథకం ప్రారంభంలో స్వీయ ధృవీకరణ ఆధారంగా లబ్ధిదారుల పేర్లు నమోదుకు అనుమతించారు. అప్పటికే 100% ఆధార్ సీడింగ్ పూర్తి చేయగా ఆధార్ ఆదాయ పన్ను శాఖ, ఆర్థిక మంత్రిత్వ శాఖల వద్ద ఉన్న సమాచారంతో అనర్హులనైతే ఏరివేసే కార్యక్రమాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమంలో IT చెల్లింపుదారులు, ప్రభుత్వ రంగ సంస్థల ఉద్యోగులు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, చట్టబద్ధ పదవుల్లో ఉన్నవారు దీని కింద లబ్ధి పొందితే వారి నుంచి రికవరీ చేయాలని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలకు కేంద్రం సూచించింది. ఇదిలా ఉంటే ఈ పథకం ద్వారా లబ్ధి పొందే రైతుల కోసం రిజిస్ట్రేషన్ ప్రక్రియ నిరంతరం కొనసాగుతూ ఉందని pm kisan ఆన్లైన్ పోర్టల్లో స్వయంగా రిజిస్టర్ చేసుకోవచ్చని కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి చౌహాన్ అయితే తెలియజేశారనమాట. సో అంటే ఇక్కడ అనర్హులు అయితే తొలగించాము, కొత్తగా ఎవరన్నా ఉంటే పీఎం కిసాన్కి సంబంధించి దరఖాస్తు అయితే చేసుకోవాలని ఈ పోర్టల్ అందుబాటులో ఉంటుందని. సో మీకు సందేహాలు ఏమైనా ఉంటే మీరు ప్రతి మనకి చూసుకున్నట్లయితే రైతులకు సంబంధించి వ్యవసాయ కార్యాలయం అయితే ఉంటుంది కదా, మండలంలో ముఖ్యంగా మండల వ్యవసాయ కార్యాలయంకి వెళ్ళినట్లయితే మీకు అక్కడ అప్లై కూడా అయితే చేస్తారని చెప్తున్నారు. సో ఈ విధంగా లేదంటే మీ ఇక్కడ ఏదైతే csc సెంటర్లు ఉంటాయో అక్కడ కూడా అప్లై చేసుకోవచ్చు అని చెప్తున్నారు. సో ఎవరైతే కొత్త రైతులు ఉన్నారో వారందరూ కూడా పీఎం కిసాన్కి అయితే అప్లై చేసుకోవచ్చు అని చెప్తున్నారు. నెక్స్ట్ మనకి ఆల్రెడీ ఎవరైతే అర్హత లేకుండా డబ్బులు తీసుకున్నారో వారి దగ్గర అయితే డబ్బులు అయితే రికవరీ చేస్తున్నారని కూడా చెప్పడం జరిగింది. సో ఇది మనకి తాజా సమాచారం పీఎం కిసాన్కి సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.